అమెరికా నుంచి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి B-2 bombers fighter jets ఇరాన్లోని అణుకేంద్రాలపైన భారీ బాంబులను వేసింది. ఈ ఫైటర్ జెట్స్ ట్రావెల్ చేసిన రూట్లో ఇండియా ఉందా అంటే ఏ కంట్రీ స్పేస్లోకి ఎంటర్ కావాలన్నా ఆ కంట్రీ అనుమతి ఉండాలి. ఎస్పెషల్లీ మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు. సివిలియన్ ఎయిర్క్రాఫ్ట్లకేమో అగ్రిమెంట్ ఉంటుంది. ఈ మధ్య ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్ ఇండియాల మధ్య ఘర్షణ వచ్చాక పాకిస్తాన్ ఇండియన్ భారత విమానాలకు ఎయిర్ స్పేస్ ఇవ్వమని ప్రకటించింది. తర్వాత పాకిస్తానీ విమానాలకు భారతదేశం కూడా ఎయిర్ స్పేస్ నిరాకరించింది. అంటే ఈవెన్ సివిలియన్ ప్లేన్లకు కూడా అనుమతి ఉంటే తప్ప ఆ దేశ స్కైస్లోకి వెళ్ళకూడదు. ఇది స్కైస్లోనైనా, టెరిటోరియల్ వాటర్స్లోనైనా, ల్యాండ్లోనైనా ఈ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అందువల్ల ఇండియన్ స్కైస్లోకి సివిలియన్, ఇండియన్ ఎయిర్ స్పేస్లోకి సివిలియన్ ఎయిర్క్రాఫ్ట్లు రావాలన్న అనుమతి ఉండాలి అంటే ఇక మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు, అందులో భారీ బంకర్ బస్టర్ బాంబర్లు పట్టుకొని ఫైటర్ జెట్లు రావాలంటే ఖచ్చితంగా అనుమతి లేకుండా సాధ్యం కాదు. సో అందువల్ల అమెరికా B-2 bombers Indian స్పేస్ను ఉపయోగించుకున్నాయా? అందువల్ల ఒకవేళ ఉపయోగించుకొని ఉండి ఉంటే ఇరాన్పై అమెరికా దాడిలో ఇండియా సహకరించినట్లు అవుతుంది. ఇప్పుడు ఈ ఎప్పుడైతే ఇరాన్ పైన దాడి జరిగిందో కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఇండియన్ ఎయిర్ స్పేస్ను అమెరికా ఉపయోగించుకుంది, మోడీ ప్రభుత్వం అనుమతించింది అని అంటున్నారు. నిజమే, అమెరికాకు మనకు స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఉంది, లాజిస్టిక్స్ అగ్రిమెంట్లు ఉన్నాయి. సో రీఫీలింగ్ అండ్ కనసెన్స్ అంటారు. అంటే ఇలా రకరకాలుగా మనకు మిలిటరీ పార్ట్నర్షిప్లు అమెరికాతో ఉన్నాయి. కానీ ఆ మిలిటరీ పార్ట్నర్షిప్లో భాగంగా భారతదేశం ఏమైనా తన ఎయిర్ స్పేస్ ఇచ్చిందా? ఎందుకంటే మోడీ ప్రభుత్వం ప్రో ఇజ్రాయెల్ టిల్ట్ కలిగిన ForeignPolicy. సో ఈ ఘర్షణలో కూడా ఇరాన్ వ్యతిరేకించకపోయినా సో ఇజ్రాయెల్కి అనుకూలమైన ForeignPolicy కలిగి ఉంది, అమెరికా అనుకూల ForeignPolicy ఉంది కనుక అమెరికన్ ఫైటర్ జెట్లకు తన గగనతలాన్ని ఎలో చేసిందా అన్నది ఆరోపణ. అయితే భారత ప్రభుత్వం అధికారికంగా దీన్ని FactCheck చేసి ఖండించింది. India has not given its air space to US. భారతదేశ గగనతలాన్ని లో నుంచి అమెరికా ఫైటర్ జెట్లు ప్రయాణం చేయలేదు అని. ఎందుకంటే ఇండియన్ గవర్నమెంట్ అధికారికంగా American chief of army staff ఆ ఫైటర్ జెట్స్ ఎలా వెళ్ళాయో ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఉటంకించారు. సో అందువల్ల ఒకవేళ నిజంగానే ఇండియన్ స్కైస్ను అమెరికా ఉపయోగించుకొని ఉండి ఉంటే, మన అనుమతి కనుక ఇచ్చి ఉంటే పెద్ద కాంట్రవర్సీ పొలిటికల్గా అయ్యేది. ఎందుకంటే ఇరాన్పై దాడి విషయంలో మోడీ ప్రభుత్వం ట్రంప్ పట్ల ట్రంప్కు సరెండర్ అవుతున్నారన్న విమర్శ కాంగ్రెస్తో సహా ప్రతిపక్షాలు ఇప్పటికే చేస్తున్నాయి. సోనియా గాంధీ ఏకంగా నిన్న పత్రికల్లో వ్యాసం కూడా రాసింది. అటు గాజా విషయంలో, ఇటు ఇరాన్ వార్ విషయంలో మోడీ ప్రభుత్వం సైలెంట్గా ఉండి భారతదేశ ప్రతిష్టను దెబ్బతీశారు అని. అందువల్ల ఇండియా ఒక పాసివ్ రోల్ ప్లే చేస్తుంది అని. మనం ఏదో ఇరాన్ ప్రైమ్ మినిస్టర్తో మన ప్రధానమంత్రి మాట్లాడాడు. సాధారణంగా మనకు ఆపరేషన్ సింధూర్ అప్పుడు మనకు ఇతర దేశాలు ఎలా నీతి వాక్యాలు చెప్పాయో మనము అది మన ప్రైమ్ మినిస్టర్ అదే చెప్పాడు, యుద్ధం వద్దు, చర్చలతో పరిష్కరించుకోండి అని. ఆడ ఇజ్రాయెల్ తోముతుంటే, అమెరికా తోముతుంటే చర్చలు వద్దు అని చెప్తే రుచించదా? ఇప్పుడు మన పైన పహల్గాం దాడులు జరిపాక మన ఆపరేషన్ సింధూర్కు ప్రిపేర్ అవుతుంటే ఇలాగే మనకు సూచనలు ఇస్తే మన జయశంకర్ ఏమన్నాడు? We need partners not preachers అన్నాడు. సో ఇరాన్ కూడా బహుశా అదే మాట అనుకొని ఉంటుంది, we need partners not preachers అని. మా పైన అమెరికా ఇజ్రాయెల్ విరుచుకుపడుతుంటే మాకేమో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఫోన్ చేసి సంయమనం పాటించండి, ఘర్షణలు వద్దు, ఉద్రిక్తతలు వద్దు, యుద్ధం వద్దు, this is not Iran war, మీరు చర్చల ద్వారా పరిష్కరించుకోండి అని చెప్తే ఎలా ఉంటుంది అని బహుశా ఇరాన్ కూడా అనుకొని ఉండొచ్చు. అందువల్ల ఇరాన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన మీద కామెంట్ చేసే అవసరం వాడికి లేదు కనుక చేయలేదు. సో అందువల్ల IndianAirspace కనుక కూడా అమెరికా అనుమతి తీసుకొని వెళితే అదొక కాంట్రవర్సీ. అమెరికా అనుమతి తీసుకోకుండా వెళ్ళా కూడా పెద్ద కాంట్రవర్సీ అయ్యేది. సో అందువల్ల it been a huge political controversy. So but టైంకి అయితే అది అవాయిడ్ అయింది. IndianAirspace అమెరికా వాడలేదు అనేది భారత ప్రభుత్వ క్లారిఫికేషన్. ఎందుకంటే మనకు ఇజ్రాయెల్తోనూ అటు ఇరాన్తోనూ రెండు దేశాలతో ఎకనామిక్ రిలేషన్స్ ఉన్నాయి, స్ట్రాటజిక్ రిలేషన్స్ ఉన్నాయి. అందువల్ల వారి యుద్ధంలో మనం జోక్యం చేసుకొని ఇటు అటు ఉండటానికి భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు. రష్యా యుక్రెయిన్ వార్లోనే మనం ఆ వైఖరి అనుసరించాం. అయితే అప్పుడైతే ఇంకో వాదన చేసాం, ఇది మాకు సంబంధం ఏంది, యూరోప్లో జరుగుతుందని. ఇప్పుడు ఇది ఏషియాలో జరుగుతుంది, మన సంబంధం లేకుండా ఉండదు. అందులో మనకు మోడీ ప్రభుత్వానికి pro Israeli foreign policy tilt ఉండడం వల్ల కూడా ఇది చర్చనీయాంశమైంది. బట్ స్టిల్ ఇరాన్తో మనకున్న historical, economic and strategic relations రీత్యా మనం బహిరంగంగా ఇజ్రాయెల్ కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు.